మీకు లాస్ట్ టైం కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఎటువంటి గొడవల్లోకి వెళ్ళొద్దు, ఈ బార్ అండ్ రెస్టారెంట్లోకి వెళ్ళొద్దు, వైన్ షాపుల్లోకి వెళ్ళొద్దు, సెంటర్లో మిమ్మల్ని ఉండొద్దు అని చెప్పి చాలాసార్లు ప్రతి వారం కూడా హెచ్చరించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కొంతమంది మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈ బార్ అండ్ రెస్టారెంట్లోకి వైన్ షాపుల దగ్గర కూర్చుని మళ్ళీ కనిపించడం జరుగుతుంది. రాత్రులు కూడా మీకు చెప్పాను, 10:30 తర్వాత రోడ్ల మీద కనపడడానికి లేదని చెప్పి చెప్పానా లేదా? అయినప్పటికీ కూడా ఇంకా మాకు కొంతమంది నేను మళ్ళీ రోడ్ల మీద రౌండ్ వేస్తున్నప్పుడు కొంతమంది కనిపిస్తూనే ఉన్నారు. ఏంటంటే ఇట్లా వచ్చాం సార్, వాళ్ళతో మాట్లాడుకుంటున్నాం సార్ ఇవన్నీ అంటున్నారు. అట్లానే ఉండడానికి లేదు, అర్థమైందా? మీరు 10:30 తర్వాత నాకు రోడ్ల మీద ఎవరో కూడా కనపడడానికి లేదు, అర్థమైందా? ఈ బార్ షాపుల్లో కానీ వైన్ షాపుల దగ్గర కానీ మీకు లేదు. మీరు ఏదైనా ఏమైనా ఉంటే కనుక తీసుకోవాలా, ఇంటికాడ తీసుకోవాలా, కాముగా ఇంట్లో పడుకోవడమే, అర్థమైందా? ఆ గొడవలు వాడు కొట్టుకుంటున్నాడు సార్, నేను మధ్యలో వెళ్ళి విడదీశాను సార్, మా వాడే సార్, మాకు ఫోన్ చేస్తే వెళ్ళాను సార్, ఇవన్నీ ఉండమని తోలు తీసేస్తాను చెప్తున్నాను. చాలాసార్లు చెప్తున్నాను, మీరు సార్ మళ్ళీ దీన్ని చేయకపోతే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు, అర్థమైందా? ఏదైనా ఎక్కడికైనా వెళ్తే కాగితం రాసుకోవాలా, మీకు సంబంధించిన ఎస్ఐ దగ్గరికి పెట్టుకోవాలా, నా దగ్గరికి రావాలా, పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా, మళ్ళీ వచ్చినామంటే నాకు కనిపించాలా, అర్థమైందా? మళ్ళీ మీరు ఏదైనా ఊరు వెళ్తే మళ్ళీ అగైన్ వచ్చినామంటే ఏ రోజైతే వస్తారో ఆ రోజు మళ్ళీ నాకు కనిపించాలా. వీటిలో మాత్రం ఏమైనా తేడా వచ్చి ఎక్కడైనా ఎలవాల మీద మాత్రం తోలు తీస్తాను.